తండ్రి గారు ఎవరో కూడా తెలియని ఆ రోజు మా నాన్నగారికి మేలు చేసిన డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో, అదేదో ఆ ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీరు ఏం చేస్తారండి, నేను ఇలా పాస్టర్ గారు అంటే దేవుని సేవకుండండి, అలా ఆ ఒక్క మాటకు ఆయన చూపించిన కంపాషన్ నన్ను చాలా మూవ్ చేసింది ఆ రోజు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను, దేవుడు నాకు అవకాశం ఇవ్వగలిగితే, నా గుప్పులు నింపితే సేవకుల పక్షంగా నేను నిలబడాలి, వారి జీవితంలో మేలు జరగాలని. I'm proclaiming as a man of God, J V K హాస్పిటల్లో సంఘాలున్న ఏ సేవకునికైనా ఎంత ట్రీట్మెంట్ అయినా ఉచితంగా చేయబోతున్నాము అని చెప్పడం నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. Make it a point and make it a note. సంఘమున్న సేవకులు ఎవరైనా సరే, ఎట్టి ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత అనారోగ్యమైనా ఈ హాస్పిటల్ వాళ్ళకి ఉచితంగా వైద్యం చేస్తున్నాం, అది ఏ స్థాయిలో అయినా సరే. సంఘాలు ఉన్న సేవకులు ఎందుకు చెప్పానంటే, సంఘాలు లేని వాళ్ళు కూడా చాలామంది సేవకులు సేవకులు నిన్నే మధ్యాహ్నమే ఆకాశం తెల్లగా కనబడిందండి, నేను కూడా సేవకుడిని అంటే అలాంటి వాళ్ళకి మేము చేయలేకపోవచ్చు. కానీ ఒక కన్సిస్టెంట్ మినిస్ట్రీ ఉన్నవాళ్ళు ఎవరైనా, సేవకులైన వారు, ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా వారికి మేలు చేస్తాము. జేవీకే హాస్పిటల్లో మనం స్టార్ట్ చేయబోతున్న హాస్పిటల్ ఫంక్షనింగ్ అంతా కూడా నా చేతుల్లో అయితే ఏమీ లేదు. కట్టేంతవరకు నేను, కట్టిన తర్వాత ఒక డాక్టర్స్ కమిటీని మనం ఏర్పాటు చేయబోతున్నాం. వారు అన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటారు.